Pushpa 2 Trailer చూసి దండం పెట్టిన మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నిజంగా Pushpa 2 Trailer చూస్తే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న Pushpa 2 మరి ఎప్పుడైతే స్టార్ట్ చేశారో పుష్ప 1 అనంతరమే Pushpa 2 స్టార్ట్ చేశారు. తర్వాత మరి అల్లు అర్జున్కు సంబంధించి ఒక గెటప్ను మాత్రమే రిలీజ్ చేసిన సుకుమార్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా Pushpa 2కి సంబంధించి ఒక షూటింగ్ క్లిప్ కానీ, కామెడీ క్లిప్ కానీ, మరి మధ్యలో ఒక సూసేకి అగిరవ మాదిరి ఉందనే సాంగ్ తప్ప ఏది కూడా రిలీజ్ చేయలేదు డైరెక్టర్ సుకుమార్. ఇక చేయక చేయక ఒకేసారి ట్రైలర్ రిలీజ్ చేయడంతో ఇక బాక్సాఫీస్ మొత్తం బద్దలయ్యేలా చేశాడు సుకుమార్. ఇక ఇది చూసిన మెగాస్టార్ చిరంజీవి, అదేవిధంగా పలువురు అభిమానులు, సినీ ప్రముఖులు కూడా షాక్ అయిపోయారు Pushpa 2 Trailer చూసి. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి ఆ ట్రైలర్ను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారట. నిజంగా Pushpa 2 ఇలా ఉంటుందని నేను అనుకోలేదు. ఆ ట్రైలర్ను చూస్తే దండం పెట్టాలనిపించింది నాకు, అంత బాగుంది ఆ ట్రైలర్. ఆ ట్రైలర్ చూస్తే మతిపోయింది నాది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ట్రైలర్ ఈ విధంగా ఉంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మన మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.